Welcome to TV999 news. Dilsukh Nagar హాస్టల్లో ఉంటూ స్టాఫ్ నర్సుగా పనిచేస్తున్న మల్లేశ్వరిని జానారెడ్డి అనే వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకోమని కోరగా నిరాకరించడంతో మనస్తాపం చెంది హాస్టల్లో మత్తు ఇంజెక్షన్ తీసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. మల్లీశ్వరి దళిత మహిళకు కనుకనే జానారెడ్డి పెళ్లికి నిరాకరించాడని, మల్లీశ్వరి కుటుంబానికి న్యాయం చేయాలని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
పరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని ఈ డిఎస్పి మరియు బీసీఎస్సీ జేఏసీ తరఫున మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ రెడ్డి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో నవ సత్యాగ్రహాన్ని ఒక కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన్ని నిర్వహిస్తున్నారు కదా, మరి
రాజీనామా చేయాలి. మల్లీశ్వరి కుటుంబాన్ని పరామర్శించని నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. ఎమ్మెల్సీ కోటిరెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. ఎంపీ రఘువీర్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. జైవీర్ రెడ్డి, కోటిరెడ్డి, రఘువీర్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. రఘువీర్ రెడ్డి, కోటిరెడ్డి, జైవీర్ రెడ్డి వెంటనే.
వ్యవస్థ ఇంప్లిమెంట్ అవుతున్నదని చెప్తూ ఈ రాష్ట్ర వ్యవస్థ ఏ విధంగా అయితే విచ్ఛిన్నం చేస్తున్నదో, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి మరి అదే మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నదా, మరి ద్వితీయ స్థానంలో ఉన్న ఏదైతే మహిళని చూస్తున్నారో మరి దళిత మహిళని తృతీయ స్థానంలో చూస్తున్నారా ఏందనేది ఈ సమాజం తెలియాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వీరందరినీ ఖండించి ఆ జాన్ రెడ్డిని ఇమీడియట్ గా శిక్షించాలని, ఈ బాధిత కుటుంబానికి మీరు న్యాయం చేయాలని తెలియజేస్తున్నాం.
तो वो कश्ती है मेरी जान, किसका कोई किनारा ना हुआ, हम तो सबके हुए हमारे कोई ना हुआ. మేము చూడండి, పల్లెల్లో వ్యవసాయం చేసేటప్పుడు దళిత మహిళ ఎదురు వస్తే శుభం జరుగుతుందని అనాది నుంచి ఒక నానుడి ఉంది. ఏదైనా శుభకార్యానికి వెళ్ళేటప్పుడు దళిత మహిళ ఎదురొస్తే ఆ శుభం నెరవేరుతుందని ఒక నమ్మకం ఉంది. పెళ్ళైన నవదంపతులకు అరుంధతి నక్షత్రం చూపిస్తే ఆ సంసారం నల్లేరు మీద నడకలాగా సాగుతుందని చెప్పి ఇప్పటికీ ఆచారం ఉంది. అలాంటి దళిత మహిళ నీకు తిరగడానికి, షోకులు చేయడానికి ఉపయోగపడింది, కానీ నీ ఇల్లాలుగా అర్హత చేసుకోలేకపోయింది. నువ్వు దుర్మార్గుడి, నువ్వు అదృష్టవంతుడి కాదు. కాబట్టి నేను తెలియజేయడం అంటే ఈ సబ్బండ కులాలందరికీ ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి అనేక దారుణాలు జరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ మనది కాని కాదు, ఈ దుర్మార్గ గవర్నమెంట్ ఇది. ఆనాడు ఒకరాజు అంతో ఇంతో కాస్తో కూస్తో డాక్టర్ వైఎస్ రాజశేఖర హయాంలో ఇలాంటి అమ్మాయిలకు అన్యాయం జరిగితే ఎన్కౌంటర్ చేసి పడేసిన ఆ రోజు.
ఎవరైనా కానివ్వండి, మంచి మంచోడే, చెడ్డ చెడ్డోడే. మరి ఈరోజు రెడ్డి రాజులే పరిపాలించాలి రాష్ట్రాన్ని, రెడ్డిలకే పరిపాలించే అర్హత ఉంది అన్నప్పుడు మరి ఆయన చిత్తశుద్ధి ఇప్పుడు చూపించాలా? ఇంత దారుణం జరిగినప్పుడు కూడా ఏ ఒక్కరు స్పందించడం లేదు. ఇప్పుడు జానారెడ్డి గారి విషయంలోకి వస్తే స్థితప్రజ్ఞుడిని నేను స్థితప్రజ్ఞుడిని అంటున్నాడు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితి, అందరిలో ఉన్న ఆత్మను నేనే అన్నాడు ఆ భగవంతుడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు. మరి ఈమె హృదయంలో భగవంతుడు లేడా? ఈమె సమానత్వం కాదా? ఇంత అన్యాయమా? ఎవరికో చేయి ఇరిగితే వెళ్ళి పరామర్శిస్తారు మీరు, కానీ ఈ అమ్మాయికి అన్యాయం జరిగితే ఒక్కరు వచ్చి ఓదార్చిన పాపన పోలేదు. పైపెచ్చి ఏంటంటే ఒక్కగానొక వ్యక్తిని తీసుకెళ్లి రిమాండ్లో కూర్చోబెట్టారు. ఈ ఆత్మహత్య కారణమైనటువంటి మిగిలిన వాళ్ళందరినీ వదిలేశారు. కాబట్టి పార్షియాలిటీ, పక్షపాతం పక్కన పెట్టి సమానత్వం కోసం అందరినీ ప్రేమించే నాయకులుగా ముందుకొచ్చి మాకు న్యాయం చేయాలి. లేకపోతే పరిస్థితి చేదాటిపోతుంది, తీవ్రంగా ఉంటుంది. మేమంతా ఏకమై బాధితురాలికి న్యాయం జరిగే వరకు మేము అండగా నిలబడతామని ధర్మ సమాజ్ పార్టీ తరపు నుంచి మేము అందరికీ వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చినందుకు సహకరించిన పోలీసులకు, తర్వాత ఈ పరిస్థితి చేదాటకుండా చూడాల్సిన బాధ్యత కూడా పోలీసులే. మాకు త్వరగా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఈ హత్యలు అనేటివి ఆగవు. కాబట్టి ఒకవైపు ఈ డిమాండ్స్ కానీ మేము పెడుతున్న డిమాండ్స్ ఖచ్చితంగా బాధిత వర్గాలకు న్యాయం చేసే వరకు ఇది కేవలం ఇక్కడ ఉన్న ఈ హైదరాబాదు సర్కిల్లో ఉన్న ఈ జనాభా మాత్రమే. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిస్తే ఇక్కడ ఉన్న బెటాలియన్ కాదు, పక్క రాష్ట్రాల నుంచి బెటాలియన్ తీసుకోవాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి పోలీసుల వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని, ఎందుకంటే ఆత్మహత్య చేసుకునే వారికి రక్షణగా ఉండేది పోలీస్ యంత్రాంగమే. ఇప్పుడు ఒక నీటిలో దుంకితే వాళ్ళకి రక్షించేది పోలీస్ యంత్రాంగమే. కానీ ఇక్కడికి కూడా మాకు పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం ఉన్నది. ఎందుకంటే బాధిత వర్గానికి చివరి వరకు ఒక అండగా ఉంటుంది అనేది ఈ పోలీస్ వ్యవస్థ నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాన్ని కోల్పోతారా, బాధిత వర్గం వైపు మీరు అండగా ఉంటారా తేల్చుకోవాలని కూడా ఈ బీసీఎస్సీ జేఏసీ తరఫున కూడా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి మీడియా యంత్రాంగం కూడా మూడో కన్నులాగా ఈ బాధిత వర్గాలను గురించి ఖచ్చితంగా కూడా మీరు ఈ సత్యాన్ని, ఈ దోపిడీని ఖచ్చితంగా అందరికీ తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నాము. బీసీఎస్సీ జేఏసీ మరియు ధర్మ సమాజ్ పార్టీ ఎప్పటికీ ఈ చివరి వరకు న్యాయం జరిగే వరకు ఆగదు, ఆగిపోదు, ఖచ్చితంగా డిమాండ్ చేస్తూనే ఉంటుందని తెలియజేస్తున్నాను.